ఇప్పుడు కోడిగుడ్లు ఉడికిపోయినవి. ఈ విధంగా తొక్కలు ఒలుసుకుంటాం, పైవి ఒలిసి దీంట్లో వేసుకుంటామా. ఇప్పుడు కోడిగుడ్లు వండుకోవడానికి కావాల్సినవి ఐటమ్స్: ఉల్లిపాయలు ఒక నాలుగు, అల్లము తెల్లుల్లి ఈ విధంగా దంచుకొని పెట్టుకోవాలా. అలాగే కరివేపాకు రెమ్మలు ఒక మూడు, పచ్చిమిరపకాయలు ఒక ఐదు, ఈ విధంగా టమాటాలు ఒక ఆరు టమాటాలు తీసుకున్నాం పెద్ద సైజువి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు వీటికి ఏ విధంగా వండుకోవాలనేది చూపిస్తున్నాను. ఇదిగో స్టవ్ మీద పెనం పెట్టుకున్నాము. పెనం ఇప్పుడు వీటెక్కింది. ఇప్పుడు మనకు కావాల్సినంత నూనె వేసుకుంటాం దాంట్లో. ఇప్పుడు నూనెలో కొంచెం పసుపు వేసుకుంటామా. ఇప్పుడు గుడ్లు దీంట్లో వేసి ఫ్రై చేసుకుంటామా. మంచి రెసిపీగా ఫ్రై అవుతాయి. ఇదొకటి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలా. తీసి పక్కన పెట్టుకున్న ఫ్రై అయితే అయిపోయింది. అదే పెనంలో కొంచెం ఆయిల్ వేసుకుంటాం. ఇప్పుడు ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుంటాం. ఇప్పుడు అలాగే పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేసుకుంటామా. అలాగే కరివేపాకు దానిపైన వేసుకుంటాం. కొంచెం కలుపుకోండి ఇప్పుడు ఈ విధంగా. ఇప్పుడు అల్లం తెల్లుల్లి పేస్ట్ పక్కనట్టు అది వేసుకుంటామా. వేసి కలుపుకోండి ఈ విధంగా.
ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలి ఫ్రెండ్స్, లేకుంటే అడుగు అడుగులు అంటుకుంటాయి మధ్యలో. ఇప్పుడు తీసి కలుపుకోవాలా. ఇప్పుడు ఫ్రై చేసుకున్న గుడ్లు దీంట్లో వేసుకుంటామా. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటామా మనకు కావాల్సినంత. ఇప్పుడు ధనియాల పౌడరు కొంచెం వేసుకుంటాం దాంట్లో. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుంటామా. ఇప్పుడు కలుపుకోండి. ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే మసాలా అనేది మొత్తం గుడ్లు పట్టుకుంటుంది. కొంచెం సిమ్లో పెట్టుకుంటామా, ఒక వన్ మినిట్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత పైది తీసుకుంటామా. ఇప్పుడు గుడ్లు కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో గుడ్లు టమాటీ ఈ విధంగా వండుకోవాలా. చూసారా టేస్టీగా. దీంట్లో వాటర్ వేయకూడదు ఎప్పుడు కూడా, వాటర్ వేయకుండా కొంచెం ఈ విధంగా వండుకుంటే టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి వీడియోకి, అలాగే.